నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అదండి ఒక ఇంపార్టెంట్ విషయం నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. నా రీడింగ్లో ఎక్కువ ఏదో మనీ గురించి, హెల్త్ ఇష్యూస్ గురించి వస్తున్నాయి అంటున్నారు. మరి వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఎవరు ఎనర్జీస్ కనెక్ట్ అయితే వాళ్ళకు వస్తాయండి. మీ పర్సనల్ అనుకుంటే అది పొరపాటు. నేను చాలా తక్కువ అమౌంట్ పెట్టాను కదా, 111కి 3 క్వశ్చన్స్. ఓకేనండి. మీరు అందుకే మీ ఛానల్కి రారు. అది ఉన్న ఆణిముత్యాలు కొంతమంది అయినా చాలండి. అదే అమ్మవారి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే నా ఛానల్కి వస్తారండి. ఇది నేను నా స్వార్థం కోసం, ఏదో ఆర్భాటాల కోసం, నేను ఏదో కావాలి, వాళ్ళకంటే నేను ఎక్కువ ఉండాలి, ఆ ఆర్భాటమే లేదు అసలు. వేరే వాళ్ళకు నేను వాళ్ళ వీడియోస్ చూడను, నా వీడియో నాకు చూడనీకనే టైం ఉండదండి. అదండి. మరి ఎవరికి ఎంతమంది ఉన్నారో మీకే తెలుసు, ఎంతమంది వీడియోలు చూస్తారో మీకే తెలుసు. ఒక పాజిటివిటీ అట్రాక్టివ్ అయినాక దాన్ని క్లెయిమ్ చేసుకోవాలి. మనీ వస్తుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయంటే నా వీడియోలు చూసే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నట్టున్నారు. మీకేమో ఇంకా మీకు ఒకటే పిచ్చి ఉన్నట్టుంది, పర్సన్ పర్సన్ అని. ఎక్కడ పోతారు? ఎవరికి ఎంతవరకు ఆ పర్సన్ లైఫ్లో ఉంటారో అంతవరకు ఉంటారు. అంతేగాని ఇంక పోయిన వాళ్ళని పట్టి పట్టి ఎంతసేపు అని లాక్కొని మీ దగ్గర పెట్టుకోవాలనుకుంటారు చెప్పండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మ అనుగ్రహానికి పాత్రలైతేనే నా ఛానల్కి వస్తారు. ఆణిముత్యాలు ఎన్ని కావాలండి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ చూస్తారండి నా ఛానల్ని, పొలిటికల్ లీడర్స్, సెలబ్రిటీస్, ఇంకా చాలా స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ తీసుకుంటారండి నా దగ్గర రీడింగు. చాలు నాకు, అది చాలు. ఆ టెంపుల్కి హెల్ప్ చేస్తున్నారు, అది చాలు.
ఇది మీ రీడింగ్ అంటే పొరపాటు అండి. ఇది జనరల్ రీడింగ్, టైమ్లెస్ రీడింగ్ అండి. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. మీదా కాదా అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇది ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయితే వాళ్ళకి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. మీ ఛానల్లో ఎక్కువ ఇవే వస్తాయి అని అంటే ఇంక వాళ్ళు చూసే వాళ్ళకి తగ్గట్లు రీడింగ్ వస్తుందండి. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దామండి. చాలా లేట్ అయింది. మీ పర్సన్ మీ గురించి present late night thoughts and early morning thoughts. ఇది ఎర్లీ మార్నింగ్ వస్తుందేమో వీడియో, 11 అవుతుంది ఇప్పుడు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకున్నారు కదా. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Late night and early morning, early morning, late night, early morning, late night, early morning, late night, early morning, late night, early morning. Okay అండి, త్రీ ఆఫ్ స్వార్డ్స్ మనం ఇక్కడ తీసి పెడదాము. The moon ఎందుకు వచ్చింది? నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది అసలు చూద్దామండి. ఇంకా ఎర్లీ మార్నింగ్లో డెవిల్ ఏంటి, టవర్ ఏంటి, త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏంటి, the high priestess ఏంటి, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The moon ఏంటి, ఓకే. నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, okay. The high priestess, okay. Three of pentacles, okay. The tower, the devil, eight of స్వార్డ్స్కి queen of wands, ఓకే అండి. ఇప్పుడు పేజ్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ అయితే సింపుల్గా షార్ట్గా చెప్పేసుకుందాము. చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారండి. మీరు ఒక మదర్ ఫాదర్ లాగా వాళ్ళని చూసుకున్నారంట. అందుకని వాళ్ళకి మీరు గుర్తొచ్చి చాలా బాధపడుతూ ఉన్నారండి. మీరు మనీ పరంగా ఏదైనా హెల్ప్ అయితే తొందరగా చేస్తారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గర ఏవైతే అదే కొంచెం మీరు అఫెక్షన్ కానీ, ఏదైనా మీతోటి కెరియర్ లేదని కానీ, లేదంటే మీతోటి మీకు జాబ్ లేదనే కానీ, లేదంటే మీ దగ్గర ఆస్తులు లేవనే కానీ, వేరే దగ్గరికి వెళ్ళి ఉంటే అక్కడ అన్నీ ఉన్నాయని కానీ, కానీ అక్కడ ఏవి లేవు, మళ్ళీ తిరిగి అవన్నీ నేనే నా పర్సన్కి ఇస్తాను అని చెప్పేసి వాళ్ళు తిరిగి వస్తున్నారండి మీ దగ్గరికి. లేట్ నైట్లో ఆలోచనలు చాలా బాధపడుతూ ఉన్నారండి. దేనికోసం అంటే మీరు మ్యారేజ్ కమిట్మెంట్ కానీ అడిగి ఉంటే వాళ్ళు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వనందుకు చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి వస్తున్నారండి వాళ్ళు. మ్యారేజ్ కాని వాళ్ళు, చదువుకునే వాళ్ళు చూస్తే మీకు జాబ్ రాబోతుంది, లేదంటే మీరు శుభకార్యాలు ఏవో చేయబోతున్నారు అనేటువంటిది, మీకు ఏదో శుభం జరగబోతుంది మీ ఇద్దరి మధ్యలో అనేటువంటిది తీసుకోవచ్చండి. మీకు కాస్త పర్టికులర్గా కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకుని రావాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు తన ఫ్యామిలీ అయితే బాగుంటుంది, ఒక ఫ్యామిలీ అంటే మీలాంటి పర్సన్ ఉండాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. మీరంటే చాలా పాజిటివ్ ఆలోచనలు వాళ్ళకి చిగురిస్తే ఉన్నాయండి లేట్ నైట్లో. ఓకే అండి, మనం ఎర్లీ మార్నింగ్కి వెళ్దాము. ఎర్లీ మార్నింగ్లో మీరు చాలా తెలివైన పర్సన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీది సోల్మేట్ బంధం అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారండి. మీకు ఏంటంటే కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవి మంచి తీర్పు వస్తుంది. మీకు రావాల్సినటువంటి, మీకు చెందవలసినటువంటి ఆస్తిపాస్తులు ఏవో మీకు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీకు ఒక న్యూ పర్సన్ లాగా వాళ్ళు రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీ లైఫ్లోకి ఎవరు న్యూ పర్సన్ ఎంట్రీ అయ్యారు అని కూడా అనుకుంటూ ఉన్నారండి. మీ మధ్యలో టవర్ ఏంటంటే మీరు ఏదో మీ దగ్గర గొడవ పడి వాళ్ళు వెళ్ళి ఉంటే మళ్ళీ అక్కడి నుంచి ఒకవేళ వాళ్ళు వేరే చోటికి వెళ్ళి ఉంటే అక్కడ వాళ్ళకి టవర్ సిచ్యువేషన్ వచ్చింది, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఇగో ఈ డెవిల్ లాంటి పర్సన్ వల్ల మీ పర్సన్ ఇలా అయిపోయారంట. మీరేమో ఒక మంచి యువరాణిలాగా యువరాజులాగా కనిపిస్తూ ఉన్నారంట. అందుకని మీ దగ్గరికి రావాలి. ఆ డెవిల్ తోటి మీ పర్సన్ అయితే ఇట్లా బందీ అయిపోయి ఉన్నారంటండి. అందుకని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఒక కింగ్ లెవెల్లో ఉన్నప్పటికీ అసలు చాలా మీ గురించి ఆలోచించుకుంటూ మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. కంపల్సరీ ఇగో పేజ్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు కాస్త మనీ ఆఫర్ తీసుకొని, మరి మనీ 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 గురించి ఎవరో బిజినెస్ పర్సన్స్ చూస్తున్నట్టున్నారండి. అందుకని అలా వస్తుంది. మరి ఈ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి, ఈ టవర్ నుంచి మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా ఒకసారి క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. ఈ వీడియో చివరి దాకా చూసి the fool card అండి. The fool card అంటే మీరు అతి తొందర లోపలనే ఇగో మీ దగ్గర ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కంపల్సరీ ఇక చూడండి అండి, ఇక్కడ నేను మీ ముందరనే కార్డ్స్ తీస్తున్నాను కదండి. మరి నేనేం చేయను, పెంటికల్స్ కార్డ్స్ వస్తుంటే మనీకి సంబంధించిన కార్డ్స్ వస్తున్నాయి. వచ్చిన రీడింగ్ నేను చెప్తున్నాను. మీ రీడింగ్లో ఎప్పుడు మనీ ఉంటుంది అంటే నేనేం చేయనండి మరి. ఓకేనా అండి? ఇగో మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్, మిమ్మల్ని యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అంట. మీ గురించి వాళ్ళు యూనివర్స్కి కూడా అడుగుతున్నారు, మా పర్సన్ మా లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చినందుకు అన్నట్లు వాళ్ళు చెప్తున్నారండి. మిమ్మల్ని ఒక గాడ్ గిఫ్ట్ లాగా అనుకుంటున్నారు, లేదంటే ఒక గాడ్ లాగా, ఒక భగవత్ స్వరూపులని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకని మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర ఉంటే అన్నీ ఉన్నట్టే అని చెప్పేసి వాళ్ళు టోటల్గా అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ మీకు అలాగే మారి వస్తారండి. మిమ్మల్ని ఒక దైవిక సంబుద్ధులు అని కూడా అనుకుంటా ఉన్నారు. ప్లీజ్ అండి, నా వీడియోస్ చూసేవాళ్ళు, స్పిరిచువల్ జర్నీలో ఉండేవాళ్ళు, కొంచెం ఆధ్యాత్మిక పరంగా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, పొలిటికల్ లీడర్స్, సెలబ్రిటీస్, నేను సింపుల్గా చేసినా కానీ వాళ్ళు చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన రీడింగ్లు వస్తున్నాయి అనేటువంటిది నా ఆలోచన అండి. నేను వేరే కంటెంట్లకి నాకు ఎలాంటి సంబంధం, నా వీడియోనే నేను చూసుకోను, ఇంతకు ముందుకే చెప్పాను కదా. ఒకరు వీడియో చెక్ చేసి వాళ్ళది నేను కాపీ కొట్టనండి. నా వర్షన్లో నాకు మైండ్లో ఏది తోస్తే అది చేస్తున్నాను అంతే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీదా కాదా అంటే పర్సనల్ రీడింగ్కి నేను రేపు ఇంటి దగ్గరనే ఉంటానండి, తీసుకోవచ్చు. వెయిట్ చేయమంటున్నారు యూనివర్స్. ఇన్ the near ఫ్యూచర్లో If you believe, మీరు నమ్మనంటే నమ్మండి. నో నీడ్ టు వరీ, మీరంటే వరీ కావద్దు. There is something better. మీ మధ్య ఇక చక్కబడుతుంది. ఎస్, ఓకేనండి. Thank you so much అండి. ఈ వీడియోలో ఎవరినైనా బాధ పెట్టినట్లు మాట్లాడుంటే క్షమించండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.